నమ జై గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం మకర రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు పరిశీలించినప్పుడు ఏదేమైనప్పటికీ కూడా మకర రాశి వారికి చాలా గ్రహాలు అనుకూలంగా మారడం జరిగింది దాని వలన వీరికి ఉన్నటువంటి సమస్యలు ఇబ్బందులు చాలా వరకు ఈ నెలలో పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది మరి ముందుగా భాగ్యాధిపతి బుధుడు ఈ నెల ప్రారంభంలో దశమ స్థాన సంచారం వల్ల వక్ర గమనం వల్ల ఈ రాశి వారు అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి అలాగే వ్యాపారస్తులకి కొన్ని కొత్త అవకాశాలు రావడం వల్ల చాలా వరకు మార్కెట్లో మీ వాల్యూ పెరుగుతుంది డైలీగా వచ్చే ధనం యొక్క రొటేషన్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది అదే బుధుడు ఈ నెల ఆరవ తారీఖు తర్వాత పదకొండవ స్థానానికి ఎంటర్ అవ్వడం జరుగుతుంది అది శత్రు స్థానం అయినప్పటికీ కూడా మీకు చాలా వరకు రావాల్సినటువంటి ధనం అదృష్టవశాత్తు చేతికి రావడం జరుగుతూ ఉంటుంది అలాగే రుణ ప్రయత్నాలు మీరేదైనా చేస్తుంటే ఆ రుణ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశం ఉన్నది ఈ రాశి వారికి కంప్లీట్ గా స్నేహితులు కానీ మీకు రక్త సంబంధికులు కానీ చాలా వరకు సహకరించే అవకాశం ఉన్నది బట్ ఏదైనా ఈ రాశి వారికి ఈ నెల అంతా బుధుడు చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది దాని తర్వాత కుజుడు యాస్టీజ్ గా ఈ రాశి వారికి బాధపడినటువంటి కుజుడు లాభస్థానంలో ఉన్నాడు చతుర్థ లాభాధిపతిగా ఉండడం వల్ల స్థిరాస్తి అమ్మడం వల్ల గాని లేదంటే తల్లిగారు వారి బంధువుల వల్ల కానీ లేదంటే అన్నదమ్ముల సహకారంతో మీ సమస్యలు పరిష్కారం అవుతాయి మీరు మీ బంధువుల నుంచి తల్లిదండ్రుల నుంచి రక్త సంబంధికుల నుంచి ఏదైతే ఆశిస్తున్నారో అది ఈ నెల మొదటి వారంలో వచ్చే అవకాశం ఉన్నది అలాగే స్థిరాస్తుల మీద ఆదాయం పెరుగుతూ ఉంటుంది భూముల వాల్యూ పెరుగుతూ ఉంటది అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటారో స్థిరాస్తి వ్యాపారంలో ఉంటారో వారికి అనూహ్యంగా వృత్తి ద్వారా ఆదాయం కొన్ని కొత్త ప్రామిస్ లో రావడం జరుగుతూ ఉంటది అయితే ఈ కుజుడు డిసెంబర్ ఏడు తర్వాత పన్నెండో స్థానంలోకి రావడం జరుగుతుంది అప్పుడు మీరు భూముల మీద పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది స్థిరాస్తి కొనాలనే ఆలోచన వస్తుంది కొంతమంది స్థిరాస్తి కూడా కొనే అవకాశం ఉంది ఈ సమయంలో మీరు ఏదైనా ఇల్లు మారాలన్నా కంప్లీట్ గా మీరు ప్లేస్ ఆఫ్ చేంజ్ లాంటిది ఈ నెల ఏడు తర్వాత వచ్చే అవకాశం ఉన్నది దాని తర్వాత రవి అష్టమాధిపతిగా ఉన్నటువంటి రవి లాభ స్థానంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఎవరైనా మీకు వారసత్వంగా విల్లు రాయడం వల్ల కానీ వారి మరణాంతరం కానీ మీకు కొంత ఇన్సూరెన్స్ ధనం కానీ ఆస్తి కానీ వచ్చే అవకాశం ఉంది ప్రభుత్వం నుంచి అనూహ్యంగా మీకు ఏదైనా ఒక మంచి అవకాశం రావడం జరుగుతూ ఉంటది ఇది ఆకస్మికంగా మీరు అది రాజకీయ రంగంలో ఉన్నా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా ప్రభుత్వ పదవి లాంటిది కానీ ప్రమోషన్ లాంటిది కానీ రావడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా ఇది డిసెంబర్ పదిహేను తర్వాత ఇటువంటి అదృష్టం మీకు ప్రభుత్వం ద్వారా వచ్చే అవకాశం ఉంది ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది పదహారు తర్వాత రవి కూడా పన్నెండో స్థానంలోకి రావడం వల్ల చాలా వరకు అనారోగ్య సమస్యలు ఎదుర్కోవడం కానీ లేదంటే మీ తండ్రి గారికి అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటలైజ్ అవ్వడం కానీ వారిని మీరు కొంత సేవ చేయడం కానీ ఉంటుంది ప్రభుత్వానికి లు జీఎస్టీ వగేరే చెల్లించవలసి ఉంటుంది కొన్ని ముఖ్యమైన పనులు కూడా ఈ డిసెంబర్ పదహారు తర్వాత వాయిదా పడే అవకాశం ఉంది ఇక శుక్రగ్రహం శుక్రుడు ఈ నెల ఎనిమిది నుంచి శుక్ర మౌర్యంలోకి వెళ్ళడం వల్ల ఎస్పెషల్లీ మకర రాశి వారికి శుక్రుడు యోగ కారకుడు పంచమ దశమాధిపతిగా లాభస్థానంలో ఉండడం వల్ల స్త్రీల వల్ల అనుకూలత వచ్చినప్పటికీ కూడా ఆర్థిక పరంగా కొన్ని అనుకోని సమస్యలు ఎదురవ్వడం జరుగుతూ ఉంటది వ్యక్తిగతంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు పెద్దవారితో బంధువులతో విరోగాలు రావచ్చు వ్యక్తిగతంగా మీ యొక్క ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు ఏదో ఒక అనారోగ్య సమస్య మిమ్మల్ని ఈ సమయంలో ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉండదు తప్పనిసరిగా ఈ రాశి వారు శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఏదో ఒక పరిహారం తప్పనిసరిగా ఈ నెలలో ఈ శుక్రమార్గం ఏర్పడినప్పుడు చేయించుకోవలసి ఉంటుంది ఇంచుమించుగా డిసెంబర్ ఇరవై తర్వాత శుక్రుడు కూడా మీకు పన్నెండవ స్థానంలోకి రావడం జరుగుతుంది వృత్తిలో మార్పు కొరకు మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అలాగే స్త్రీల కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు రహస్యంగా స్త్రీలని కలుసుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి చాలా కాలంగా మీరు మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారిని మీరు కలుసుకొని మీరు వారితో మీ యొక్క యోగక్షేమాలు మంచి చేతులు పంచుకోవడం జరుగుతూ ఉంటుంది అలాగే ఎంటర్టైన్మెంట్ కొరకు వినోదాన్ని కొరకు కొద్దిగా రహస్యంగా ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది ఈ సందర్భంలో మీరు ఏదైనా ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో కానీ ఏదైనా స్పెక్యులేషన్ కానీ ఇలాంటి పందాలు జోరం రేసులు అటువంటి వాటిలో నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయంలో చాలా వరకు జాగ్రత్తగా ఉండండి బట్ బయట అన్ని మీకు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా కుటుంబ సభ్యుల నుంచి కుటుంబ సభ్యుల నుంచి తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొంటూ ఉంటారు మీరు చేసే ప్రతి పనికి కూడా కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు మీ కుటుంబంపై ఇతరుల పెద్దనం ఇతరుల యొక్క ఆధనంలో మీ కుటుంబం ఉండడం వల్ల మీరు చాలా మనస్తాపానికి గురవడం కూడా జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా ఈ రాశి వారు ఈ నెలంతా కూడా ఆంజనేయ స్వామిని పూజించవలసి ఉంటుంది వీలైతే ప్రతి రోజు లేదా ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం హనుమాన్ చాలీసా పారాయణ వల్ల చాలా వరకు మీకు మానసికంగా అశాంతి కలిగిస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది స్వస్తి మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం వివాహం జరగకపోవడం ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటది మేజర్ దోషాలు లాంటివి ఏదైనా ఐదు దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటది సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్ గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే అనేవి కనబడుతుంటది గృహంలో వాయువ్య దోష ఉండడం వల్ల అంటే వాయువు మూసి ఉండడం వాయువులో టాయిలెట్లు వాయువులో బరువులు పెట్టడం ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళ వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం అప్పులు పెరిగిపోవడం ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేతులు వాటిగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడవచ్చు బాగుమార్దవచ్చు ఇంకో అవ్వచ్చు వాడు నెమ్మది నెమ్మదిగా వారి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది ఇదంతటికీ కూడా వాయు దోషం కారణమవుతూ ఉంటుంది అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు గాని అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలి తిరుగుతున్నట్టున్నా అది వాయు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ తెచ్చుకుంటారు అలాగే కొద్దిగా మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది కానీ ఒకసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతం చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది లేదు అది వాస్తు సరి అవ్వదు అది న్యాచురల్ గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు అయితే వాస్తు ప్రభావాన్ని ఇమీడియట్ గా మాత్రం చూపించదు నెమ్మది నెమ్మదిగా తన ప్రభావాన్ని చూపిస్తుంది బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది అందువల్ల ఎంత గోచారం బాగున్నా జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు నిరుద్యోగ సమస్యలు ఉంటే అంపల్సరిగా ఈ వాయు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పచ్చు ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట వినకపోవడం అమ్మాయిలు పెళ్లిళ్ళు అవ్వకపోవడం భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా వాస్తును కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది బట్ చిన్న చిన్నగా వాస్తుకి అయితే పెద్దగా ఏం పరిహారంలో ఉండవు పరిహారం అయినా పెద్దగా పనిచేయదు దాన్ని శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలుతో ఉంది నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజ పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం వాస్తు ముఖ్యం ఇళ్ళు ముఖ్యం అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు ఏదైనా నమ్మిన వాడికి నమ్మనంత నమ్మకపోయినకి ఏ ఇబ్బంది ఉండదు బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది స్వస్తి